జనభేరీ న్యూస్కి స్వాగతం మరుం గ్రామ పంచాయతీలో సీసీ రోడ్డుపై మట్టి పోయించిన సర్పంచ్ రెడ్డి చోద్యం చూస్తున్న అధికారులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అరాచకాలు ఎక్కువయ్యాయని విమర్శలు వస్తున్నాయి పలమనేరు నియోజకవర్గం మరుం గ్రామ పంచాయతీలోని నక్కపల్లి గ్రామం నందు రాజ్యాంగ విరుద్ధమైన ఘటన చోటు చేసుకుంది వ్యక్తిగత గొడవలతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సీసీ రోడ్డుపై సర్పంచ్ ఆధ్వర్యంలో ప్రజలకు అనుగుణంగా ఉండేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన సీసీ రోడ్డుపై మట్టి వేసి రోడ్డు రాకపోకలకు అడ్డుకున్నట్లు ఇదే క్రమంలో తన ఇంటి వద్ద మట్టిదిబ్బ ఏర్పాటు చేశారని రాకపోకలకు ఇబ్బంది కలిగిస్తూ ఉన్నారని గ్రామస్తుడు భాస్కర్ రెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అనంతరం మీడియా సమావేశంలో తెలిపారు నమస్కారము నిన్నటి దినము నక్కపల్లి విశ్వనాథ్ రెడ్డి సర్పంచ్ వాళ్ళ తమ్ముడు భార్య సంఘమిత్రాలు చెల్లమ్మ నక్కపల్లి మా గ్రామంలో మా ఇంటి ముందర సిమెంట్ రోడ్లో నైట్ సుమారు పది గంటల ప్రాంతంలో కిప్పర్తో మన్నుగోలి గ్రామస్తులు ఊర్లోకి వెళ్ళేకి వీలు లేకుండా దారికి అడ్డంగా మట్టి తోలింది పొద్దున ఉదయం ఈరోజు మంగళవారం ఉదయం మా భార్య బలం మీద బయలుదేరాలని బండిలో వస్తుంటే ఇంటి ముందు బండి కొట్టి చెన్నమ్మ చెన్నమ్మ భర్త మొగల్ రెడ్డి ఇద్దరు నానా దుర్భాషలాడి మా భార్యను పడ్డ దగ్గర దెబ్బ తగిలింది ఒక ఏలు అయింది దానికి అడిగిన దానికి సర్పంచ్ గారు ఇది మా స్థలము మా వాళ్ళు ఏమైనా చేసుకుంటారో అని పరమనేరు పది సర్ప పది పంచాయతీల సర్పంచ్లు ప్రెసిడెంట్ సర్పంచ్ సంఘం అధ్యక్షుడు మరుం గ్రామ సర్పంచ్ మేము వెళ్ళాయి మీరు ఏమైనా చేసుకోండా అని చెప్పి చెప్పడం జరిగింది దానిపైన ఈరోజు మన పల్మినర్ సీఏ గారికి కంప్లైంట్ ఇప్పుడు ఇస్తున్నాను అదేవిధంగా ఎంఆర్ఓ దృష్టికి తీసుకుంటున్నా మనకు న్యాయం జరగకపోతే రేపు ఉదయం ఎస్పీ గారిని కలెక్టర్ కూడా కలుస్తాను అతను ఒక వైసీపీ నాయకుడు నేను కూడా ఒక వైసీపీ నాయకుడే అతను గ్రామంలో చిచ్చులు పెట్టేసి మా మధ్యలో మాకు వాళ్ళకి ఎలాంటి తగాద లేదు ఇంటి దగ్గర ఏదో లాస్ట్ విషయం గొడవబడిన దానికి అతను రెచ్చగొట్టి మా ఇంటి ముందర సిమెంటు రోడ్డు పైన పబ్లిక్ ప్రాపర్టీలో నైట్ సుమారు పది గంటల ప్రాంతంలో ఎవరు లేని టైంలో తిప్పర్త తీసుకువచ్చి దారికి అడ్డంగా మను నింపేయడం జరిగింది దీనిపైన న్యాయం చేయాలని సిఐ గారు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది మీకు వ్యక్తిగత ఖర్చులు ఏమన్నా ఉన్నాయా మాకు ఎలాంటి ఖర్చులు లేవు అతను మాకు మా విశ్వనాథ్ రెడ్డి వాళ్ళ చెల్లెలే మూడో పాప మా భార్య మాకు వాళ్ళకేదో ఇంటి పక్కలో ప్లాస్టింగ్ విషయంగా ముందు మా గోడ కాంపౌండ్కు ప్లాస్టింగ్ చేసుకునే దానికి మేము వాళ్ళని చేద్దిన అభ్యసిన అంతే కానీ మాకు వాళ్ళకి ఎంటా ఖర్చులు లేవు దీనివల్ల నేను మన సీఈ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది